Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 104. ఇక కథలోకి వెళ్ళిపోదాం. I can't live without you అని జాను కళ్ళలోకి చూశాడు దేవ్. నేనెక్కడికి వెళ్తాను అని అంటున్న ఆమె పెదవులని ముద్దాడాడు. జాను పిచ్చ షాక్లో ఉంది. ఆమె కళ్ళార్పకుండా అలాగే ఉండిపోయింది. అతని ముద్దులో తీవ్రత పెరుగుతుంటే అయోమయంగా అనిపించింది జానుకి. దేవ్ అని దూరం జరిగి అతన్ని పిలిచింది. అతను మాత్రం ఆమెకు దూరం జరగాలి అనుకోవడం లేదు. మిస్టేక్ చేశాను జాను, నిర్ణయం తీసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అని అన్నాడు దేవ్. దేవ్, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నాకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు అని అంది జాను. బిక్కమొహం వేసుకుని చూసింది దేవ్ని. నిన్ను దూరం చేసుకుని బ్రతకడం నా వల్ల కాదు జాను అని గద్గద స్వరంతో అని అన్నాడు దేవ్. దేవ్ అని అరిచింది జాను. మళ్ళీ ఆమె కొనసాగిస్తూ, ఏమైంది నీకు, ఇలా మాట్లాడుతున్నావు ఎందుకు? ముందు నువ్వు ఇలా రా అని అంది జాను. దేవ్ని సోఫాలో పెట్టింది జాను. అతనికి ఎదురుగా కూర్చొని, ఏమైంది దేవ్, ఇప్పుడు క్లారిటీగా చెప్పు అంటూ అతని చెంప మీద చేయి వేసి అడిగింది జాను. ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఆంటీ నువ్వు ఈ ఊరు వెళ్ళి నుండి వెళ్ళిపోతున్నట్టు చెప్పారు అని దిగులుగా చూశాడు ఆమెని. ఓ అదా, దానికింతంత బాధ, నేను చూసుకుంటాను కదా, నువ్వు అమ్మతో మాట్లాడవచ్చు కదా అని అడిగింది మూతి బిగించి జాను. ఇప్పుడు మాట్లాడదామని వచ్చాను జాను, కానీ ఆంటీ అర్జెంటు పని ఉందని వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చి మాట్లాడతాను, ఆలోపే ఈ విషయం తెలిసి చెప్పారు. జాను don't leave me అని ఆమె కళ్ళలోకి చూశాడు దేవ్. దేవ్, నువ్వు వదిలించుకోవాలని చూసిన నేను వదలను, because I love you అంది అతని చూపులకి జతగలుపుతూ జాను. త్వరగా పెళ్లి చేసుకుందాం అని అన్నాడు దేవ్. అయ్యో బుజ్జి, నువ్వు ఇలా డల్లవకు, నేను చూసుకుంటాను కదా. అయినా నువ్వేంటోయ్ ఇంత మారిపోయావు? నేనంటే నీకు ఇంత ప్రేముందని నాకు తెలియదు. నువ్వు నా కోసం ఇలా టెన్షన్ పడ్డం బాగుంది, కానీ నువ్వు ఎక్కువ కంగారు పడిపోవడం కూడా నేను చూడలేను. ఈవినింగ్ రా, మమ్మీతో మాట్లాడతాను, నువ్వు మాట్లాడు, మమ్మీ ఒప్పుకుంటుంది. ఆ తర్వాత మన పెళ్లి బాజా మోగించేద్దాం, సరేనా అంటూ కళ్ళు ఎగరేసి నవ్వింది జాను. అని నిలువుగా తల ఊపాడు చిరునవ్వుతో దేవ్. చలో, రోజు ఆఫీస్కి డుమ్మా కొడితే బాగోదు, ఇప్పటికే ఇక వెళ్దాం అని అడిగింది బిక్కమొహం వేసుకుని జాను. పద అన్నాడు దేవ్. ఇద్దరు ఇంటికి లాక్ వేసి బయటకు వచ్చేశారు. బైక్ తెచ్చావా అని అడిగింది జాను. అవును అంటూ బైక్ దగ్గరికి నడిచాడు దేవ్.
నువ్వు మారవు అని అంది జాను. ఏమైంది అంటూ ఆమెనే చూశాడు అయోమయంగా దేవ్. కారు ఉంది కదా, ఇంట్లో పెట్టి పూజ చేస్తావా ఏంటి? నువ్వు అసలు పూర్తిగా బుద్ధువి అని మూతి తిప్పింది జాహ్నవి. జాను, ఏం మాట్లాడుతున్నావో అర్థమవ్వక అయోమయంగా చూశాడు దేవ్. జాను, అర్థమయ్యేలా చెప్పు అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఈసారి కారు తీసుకురా, అప్పుడు చెప్తా అని అంది జాను. గగన్ హృదయం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది ధరణి. ఒకసారి తలదించి ఆమెనే చూశాడు. ఆమె నిద్రలో ఉందని అతనికి అర్థమైంది. అప్రయత్నంగా ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు గగన్. I want you అని ఆగి, లైఫ్ లాంగ్ కావాలి నువ్వు, ఎడిక్ట్ అయ్యాను నీకు, ఏమంటారు దీన్ని, లవ్వా? నోను, హస్బెండ్ వైఫ్ రిలేషన్ ఎలాగే ఉంటుంది అని ఆమెనే చూస్తూ అనుకున్నాడు గగన్. ఆమెను మెల్లిగా పక్కన పడుకోబెట్టి ఏసీ టెంపరేచర్ తగ్గించి ఆమెకి బ్లాంకెట్ కప్పాడు గగన్. అక్కడి నుంచి హాల్లోకి వచ్చాడు. గుడిలో కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం చేసి ఇంటికి వచ్చారు అందరూ. మాలవిక దిగులుగానే ఉన్న రమణిని ఓదారుస్తోంది. ఆమె భర్త భూషణ్, ప్రకాష్ అందరూ హాల్లోనే కూర్చుని ఉన్నారు. ఇంటి లోపలికి వస్తూ కనిపించాడు వినయ్. అప్పుడే గదిలో మెట్ల మీద నుంచి కిందకి దిగాడు గగన్. వినయ్ ఇంట్లోకి రాగానే అతని షర్టు కాలర్ పట్టుకుని లాగి కింద పడేశాడు గగన్. ఒక్కసారిగా ఆ హాలు అంతా నిశ్శబ్దంగా తయారైంది. అక్కడ ఏమి జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. బావా, ఎందుకు కొడుతున్నావు అని అడిగాడు వినయ్ గట్టిగా. You cheater అంటూ వినయ్ ముఖం మీద కొట్టాడు గగన్. అప్పటికే రక్తం వచ్చేలా కొట్టాడు గగన్ వినయ్ని. అందరూ లేచి నిలబడ్డారు ఆ దృశ్యాన్ని చూస్తూ. ప్రకాష్ వెంటనే గగన్ దగ్గరికి వెళ్ళాడు. గగన్, what happen, ఎందుకు కొడుతున్నావు వినయ్ని అని గగన్ని దూరం లాగుతూ అడిగాడు ప్రకాష్. మీరైనా చెప్పండి మావయ్య, బావ ఎందుకు కొడుతున్నాడో అర్థం కావడం లేదు. నేను తిరిగి కొట్టలేను అని అనుకున్నారా? ఇంటికి వచ్చిన వారిని వారి మర్యాద పోగొట్టకూడదని ఆగాను అని కోపంగా గగన్ చేతిలో ఉన్న అతని షర్టు కాలర్ లాక్కుంటూ అన్నాడు వినయ్. డాడ్, వీడు చీటర్ డాడ్ అని కోపంగా వినయ్ని కొట్టడానికి ముందుకెళ్లాడు గగన్. గగన్ అని భూషణ్ అరిచాడు. మీ నోరు లేచినంత మాత్రాన తప్పు మీ వైపు లేకుండా ఉండదు మావయ్య అని అన్నాడు గగన్ విసుగ్గా. కన్నా, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? గగన్ దగ్గరికి పరుగున వెళ్ళింది మాలవిక.
మామ్, నువ్వు రమ్మని అడిగావని మాత్రమే వచ్చాను, వీళ్ళతో రిలేషన్ పెంచుకోవడానికి కాదు. అసలేం జరిగిందో తెలుసా? ధరణి మీద అటాక్ చేశారు అని అందరి ముందు బయట పెట్టాడు గగన్. అందరి ముఖాల్లో ఆశ్చర్యం తారా స్థాయిలో ఉంది ఆ మాట వినగానే. ఏం మాట్లాడుతున్నావు గగన్ అని ముందుగా తేరుకుని అడిగాడు ప్రకాష్. అవును డాడ్ అంటూ జరిగింది చెప్పాడు గగన్. ధరణి ఎలా ఉంది అని కంగారుగా అడిగింది మాలవిక. Don't worry ma'am, తనకు ఏమీ కాలేదు అని చెప్పాడు గగన్. నేను ధరణి దగ్గరికి వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయింది మాలవిక. గగన్, గ్యాస్ స్టవ్ నుంచి మంట అంటుకుని ఉంటుంది, ఇందులో వినయ్ తప్పేముంది అని అడిగాడు భూషణ్. స్టవ్ నుంచి కాదు, మ్యాచ్ బాక్స్తో అంటించాడు మావయ్య నీ కొడుకు అంటూ వినయ్ని కోపంగా చూశాడు గగన్. లేదు నాన్న, నేనేం చేయలేదు మావయ్య, నిజంగా నేనేం చేయలేదు అని అంటూ ప్రకాష్ని చూశాడు వినయ్. ఇదేంటి అంటూ సింక్ దగ్గర పడి ఉన్న వినయ్ షర్టు బటన్ చూపించాడు గగన్. వెంటనే అందరూ వినయ్ వైపు చూశాడు. వినయ్ షర్టు పైన బటన్ ఊడిపోయి ఉంది. ఈ చిన్న గుండీని పట్టుకుని నన్ను అవమానిస్తావా? ఈ గుండీ నాది కాదు, నాది గుడిలో గేటు దగ్గర ఊడిపోయింది అని గట్టిగా నమ్మకంగా చెప్పాడు వినయ్. అరే, నాకు మెంటల్ తెప్పించుకో, కాసేపట్లో పోలీసులు వస్తారు, వాళ్ళతో వెళ్ళిపో అని అన్నాడు గగన్. గగన్, నువ్వు చేస్తున్నది ఏం బాగోలేదు అని అన్నాడు భూషణ్ వెంటనే. నా వైఫ్ని చంపాలి అనుకున్న వాడికి ఇంతకంటే ఏం చేయాలో నాకు తెలియదు మామయ్య. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. వీటిని తీసుకెళ్ళి మక్కీలు విరగ్గొట్టి ఫుడ్ పెట్టకుండా ఒక చీకటి గదిలో బంధించాలని అనిపిస్తుంది. ఆ రూమ్లోకి విషసర్పాన్ని పంపించాలి. అంతేకాకుండా ఇంకో సర్పాన్ని కూడా పంపించాలి. ఒక్కటే ఉంటే బోర్ కదా, అందుకే ఆ రెండింటితో వీడు ఆడుకుంటాడు. ఆ తర్వాత అవి వెళ్ళిపోతాయి. వీడికి బోర్ కొడుతుందేమో. ఆ రూమ్లోకి ఎలుకలు పంపించాలి. ఆ తర్వాత ఒక పెద్ద డాగీని పంపించాలి అంటూ చిన్నపిల్లవాడికి కథ చెప్తున్నట్టుగా మాట్లాడుతున్న గగన్ని చూసి భయపడ్డారు భూషణ్, వినయ్ ఇద్దరు. గగన్ మాటలు వింటున్న ప్రకాష్ ఆశ్చర్యపోయాడు. తన కొడుకు ఇలా కూడా మాట్లాడగలడా? ఏంటి అలా ఉండిపోయారు? పోలీస్ స్టేషన్ బెటరా లేకపోతే నేను చెప్పింది బెటరా? మీరే ఆలోచించుకోండి. ఇంకో 10 మినిట్స్లో పోలీసులు వస్తారన్నమాట. వీడిని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. ఎక్కడికి పారిపోయినా నా కంటి చూపు నుంచి తప్పించుకోలేడు అని మెల్లిగా అన్నాడు గగన్. అతని మాట చిన్నగా ఉన్నా ఆ మాటల్లో తీవ్రత సూటిగా ఉంది. అతని కళ్ళు ముఖం ఎర్రగా మారిపోయాయి. డాడ్, నేనంతా మంచోని కాదు. వీడు నా మావయ్య కొడుకైనా సరే చంపేస్తాను డాడ్. అందుకే వీణ్ణి పోలీస్ స్టేషన్కి పంపించే అని అమాయకంగా ప్రకాష్ వైపు చూశాడు గగన్.
గగన్ని కొత్తగా చూస్తున్నట్లు అనిపించింది ప్రకాష్కి ఆ క్షణంలో. అక్కడే సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని అలాగే కూర్చుని చూస్తూ ఉన్నాడు గగన్. ధరణి అని కేకలు వేశాడు గగన్. ఓ మర్చిపోయాను, నా ధరణి రెస్ట్ తీసుకుంటుంది కదా, నేనే కాఫీ తెచ్చుకుంటాను డాడ్, మీకు కూడా కావాలా అని అన్నాడు ఆరాంగా. ప్రకాష్ ఇంకా షాక్ నుంచి బయటికే రాలేదు. కొడుకు మాటలు కొత్తగా వింతగా అనిపిస్తున్నాయి ఆయనకి. ఏంటి డాడ్, నీ కొడుకుది కన్నింగ్ బ్రెయిన్ అనుకుంటున్నావా అని సోఫా నుంచి పైకి లేస్తూ తండ్రిని చూశాడు గగన్. గగన్, ఇది నిజమేనా అని అడిగాడు ప్రకాష్. యా డాడ్, ఖచ్చితంగా వీడు బయట ఉంటే నేనే చంపేస్తాను. ఇది మాత్రం తప్పక జరుగుతుంది. వాడు బ్రతికి ఉండడం కావాలి అంటే స్టేషన్కి వెళ్లాల్సిందే అని అన్నాడు తాపీగా. ప్రకాష్కి ఏమీ అర్థం కావక సోఫాలో కూలబడ్డాడు. ధరణి మీద అటాక్ చేయడం ఏంటి? గగన్, నువ్వు తప్పు చేస్తున్నా, నేను మీ మావయ్యని అని మర్చిపోతున్నా. వీడు నీ మావయ్య కొడుకు, నువ్వు అలా చేయకు, తప్పకుండా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. వినయ్ని వదిలే అని అన్నాడు భూషణ్. నీ కూతురు చచ్చింది కదా. ఓ సారీ సారీ, నేను అమ్మాయిల గురించి అంత చీప్గా మాట్లాడను. నీ కూతురు గురించి మాట్లాడాను అంటే ఆ డెవిల్ ఏం చేసిందో మీకు తెలియంది కాదు. ఒక మనిషి ప్రాణం తీయాలి అంటే అంత తేలిక? ఆ రోజు చావు బ్రతుకులో ఉన్న నీ కూతుర్ని కాపాడుకోలేకపోయారు కదా. ప్రాణం విలువ తెలియలేదా? ఇంకా మీకు ఎలా తెలుస్తుంది? ప్రాణం తీయడం చాలా తేలిక కదా. ఏ మావయ్య, అంతే కదా? నేను చెప్పింది నిజమా కాదా అని అన్నాడు గగన్ గట్టిగా. అతని అరుపులు హాలు మొత్తం రీసౌండ్ వచ్చింది. గగన్ అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న రమణి మెల్లిగా గగన్ దగ్గరికి వచ్చింది. ఆమె వైపు చూశారు అంతా. ప్రగతిని చంపేశారా? ఎవరు? తను సూసైడ్ చేసుకోలేదా? కన్నీళ్లు కారిపోతుంటే అని అడిగింది రమణి. తనది సూసైడ్ అని నవ్వి అవునేమో అత్తయ్య అని అన్నాడు గగన్. గగన్ మాటలు ప్రకాష్కి అర్థం కాలేదు. గగన్, ఏం మాట్లాడుతున్నా? నీతో పెళ్లి జరగదు అని తెలిసి సూసైడ్ చేసుకుంది కదా అని ప్రకాష్ అడిగాడు. అది ఒక కథ డాడ్, ఒక కట్టు కథ అంటూ వినయ్ని చూశాడు గగన్. వినయ్ దగ్గరికి వెళ్ళి చెంపలు వాయించింది రమణి. అమ్మా, నిజంగా నాకేం తెలియదు. బావ వల్లే చెల్లి చనిపోయిందనుకుంటున్నాను. కాదన్నాడని సూసైడ్ చేసుకుంది అనుకున్నాను. నాకేం తెలియదమ్మా అని అంటున్న వినయ్ మాటలు వినకుండా కొడుతూనే ఉంది. తోడబుట్టిన దాన్ని ఎలా చంపేశావురా అని ఆమె కొడుతూ ఉంటే తల కొట్టుకుంది రమణి. అమ్మా, నిజంగా చెప్తున్నాను, నాకేం తెలియదు. బావ వల్లే చెల్లి చనిపోయిందని ధరణిని చంపి బావ మీద పగ తీర్చుకుందాం అనుకున్నాను. అంతేగాని చెల్లిని నేను ఎందుకు చంపేస్తాను అని అంటున్న వినయ్ మాటలకు ఆశ్చర్యంగా చూసింది రమణి.
తన కొడుకుని ఒక మనిషిని చంపేసేంత దిగజారడంతో భయపడింది ఆమె. ప్రకాష్ కూడా వినయ్ మాటలు విని షాక్ అయిపోయాడు. గగన్ ముఖం సీరియస్గా ఉంది. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఈ ప్రగతి, వినయ్, భూషణ్ వీళ్ళంతా ఎవరు అని మీరు అనుకుంటున్నారా? వీళ్ళు మాలవిక ఫ్యామిలీ అన్నమాట. I mean Bhushan Malavika అన్నయ్య. ఇప్పటి వరకు ఈ ఎపిసోడ్లో చదివింది మీకు ఏమనిపించింది అది కామెంట్ చేయండి. మిగిలిన కథ తర్వాత వస్తుంది. కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకోండి. Thank you.